సముద్రాన్ని వదిలేసి ఎక్కడికో వెళ్ళిపోదామని కెరటాలు ఎప్పుడూ ఆరాటపడుతుంటాయి. కానీ సముద్రం తన గర్భంలోకి లాగేసుకుంటుంది. మనిషి కూడా అన్నీ వదిలేసి పారిపోదాం అనుకుంటాడు. కానీ బంధాలు, బాధ్యతలు మనిషిని వెళ్ళనివ్వకుండా కట్టిపడేస్తుంటాయి. ఇదే జీవితం. తలరాతను ఎప్పుడూ నిందించకు. ఒక్క కష్టం నిన్ను బాధిస్తే 100 సంతోషాలు నీ జీవితంలో ఎదురు చూస్తుంటాయి నువ్వు నమ్మితే. కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. తలపొగరుతో తిరిగిన వాడిని తలదించుకునేలా చేస్తుంది. తలదించుకుని బతికిన వాడిని ధైర్యంగా బతికేలా చేస్తుంది. నవ్విన వాడిని ఏడిపిస్తుంది. ఏడ్చిన వాడిని నవ్వేలా చేస్తుంది. కాలం చేతిలో అందరం కీలుబొమ్మలమే. ఉప్పుని కూరలో వేస్తే రుచి ఇచ్చింది కదా అని పాలలో వేస్తే పనికి రాకుండా చేస్తుంది. పదార్థాన్ని బట్టి అవసరం, పనిని బట్టి ప్రాముఖ్యత ఉంటాయి. కనుక నువ్వు ఎంత గొప్పవాడివైనా నీ అవసరం లేని దగ్గర మౌనంగా ఉన్నప్పుడే నీ విలువ పెరుగుతుంది. మనం ఎంత మంచిగా ఉన్నా ఎవరో ఒకరి కథలో చెడ్డవాళ్ళమే. కాబట్టి ఇతరులకు నచ్చాలని నటిస్తూ బతకడం కన్నా మనకు నచ్చినట్లు బతికేయడం చాలా మంచిది. దేవుడు జీవితంలో మీ మేలు కోరేవారెవరో, మీ కీడు కోరేవారెవరో తెలుసుకునేందుకే అప్పుడప్పుడు మీకు ప్రతికూల పరిస్థితులను కలిగిస్తాడు. నమ్మడం కష్టమైనా ఇదే నిజం. జ్ఞానంతో చెప్పేవాడి మాట వినకపోయినా పర్వాలేదు, కానీ అనుభవంతో చెప్పేవాడి మాట మాత్రం ఖచ్చితంగా వినాలి. మీ మేలు కోరేవారు ఎప్పుడు నిన్ను ప్రశ్నిస్తూ ఉంటాడు. నీ కీడు కోరేవారు ఎప్పుడు నిన్ను పొగుడుతూ ఉంటారు. నీ భజన చేస్తూనే ఉంటారు. భజన చేసేవారు కాదు, ప్రశ్నించేవారే నీకు నిజమైన స్నేహితులు. ఉన్న వాటి విలువ అవి మన దగ్గర ఉన్నంత వరకు అర్థం కాదు. ఒక్కసారి అవి చేజారిన తర్వాత అర్థమైనా ఏం చేయలేం. అది కాలమైనా, స్నేహితులైనా, బంధువులైనా, చివరికి వస్తువులైనా. ఆవేశంలో నువ్వు ఎవరితోనైనా గొడవపడు, కానీ తీరిగ్గా ఆలోచించినప్పుడు నీదే తప్పు అని అనిపిస్తే మాత్రం క్షమించమని అడగడానికి సందేహపడకు. మనిషి పుట్టినప్పుడు శత్రువులు మిత్రువులు ఉండరు. అలాగే చనిపోయిన తర్వాత కూడా శత్రువులు మిత్రులు ఉండరు. అయితే మధ్యలోనే మనం చేసే పనుల వల్ల, మన మాట తీరు వల్లే మనకి శత్రువులు మిత్రులు ఏర్పడతారు. ఎంత పీల్చినా గాలి తరిగిపోదు, ఎంత దున్నినా నేల అరిగిపోదు, ఎన్ని ఫలాన్నిచ్చినా చెట్టు గర్వపడదు, ఎంత ఉరికినా నీరు అలిసిపోదు. కానీ ఎప్పుడు ఎలా చేస్తాడో తెలియని మనిషి మాత్రం కాస్తంత సంపాదించి తనంతట వాడు లేడని ఎగిరెగిరి పడతాడు.
జీవితంలో మనం మాత్రమే గెలవాలి అనుకున్నప్పుడు మనం పడిపోతే పట్టుకోవడానికి ఎవ్వరూ ఉండరు. మనతో పాటు మన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా ఎదగాలి అనుకున్నప్పుడు మనం పడిపోతే పట్టుకోవడానికి 10 చేతులు వస్తాయి. నువ్వు పక్కనున్నప్పుడు ఇచ్చే విలువ కంటే నువ్వు లేనప్పుడు నీకు ఇచ్చే విలువే అవతలి వాళ్ళ మనసులో నీ స్థానం ఏంటో తెలియజేస్తుంది. ఎవరినైనా నిన్ను చూసి నీలా ఉండాలి అనుకునేలా బతకాలి, కానీ నీలా మాత్రం ఉండకూడదు అనుకునేలా బతకకూడదు. పిల్లలకి ధనాన్ని కాదు గుణాన్ని పంచాలి. అహంకారాన్ని కాదు సంస్కారాన్ని నేర్పాలి. సంపదని కాదు సాయం చేయడాన్ని పిల్లలలో పెంచాలి. గర్వాన్ని కాదు ఎదుటివారిని గౌరవించడాన్ని పిల్లలలో నేర్పించాలి. జీవితం నిరాశలోనే ఆశ ఉంది, తిరస్కారంలోనే పరిష్కారం ఉంది, ఓటమిలోనే పాఠం ఉంది, నిర్లక్ష్యంలోనే లక్ష్యం ఉంది, నిదానంలోనే సమాధానం ఉంది. నీ భవిష్యత్తు నీ చేతుల్లోనే ఉంది. దానిని ఎలా మలుచుకుంటావో నీ ఆలోచనల్లో ఉంది. శ్రద్ధగా రాస్తే చేతి రాతలే మారినప్పుడు గట్టిగా శ్రమిస్తే తలరాతలు మారవా? నిద్ర చాలా విచిత్రమైనది. వస్తే అన్నీ మర్చిపోయేలా చేస్తుంది, రాకుంటే అన్నీ గుర్తొచ్చేలా చేస్తుంది. వ్యాధి లేని శరీరం, వేదన లేని మనసు, ఇవే మనిషికి తరగని ఆస్తులు. ధర్మం పాటించిన వాడు దేవుడయ్యాడు, తప్పినవాడు రాక్షసుడయ్యాడు, తెలియని వాడు మనిషిలా మిగిలిపోయాడు. నీ జీవితంలో రంగులు వెలిసిపోయినప్పుడు నీ చుట్టూ ఉన్న వాళ్ళు అసలు రంగులు బయటపడతాయి. తట్టుకొని నిలబడి చాలు, నీ జీవితంలో ఇంద్రధనస్సు తప్పక విరుస్తుంది. లేని దానిని రాని దానిని గురించి ఆలోచిస్తే మిగిలేది దుఃఖం. ఉన్న దానిని పొందిన దానిని ఎక్కువసేపు ఆలోచిస్తే మిగిలేది సంతోషం. ఎదురు దెబ్బ తగిలినప్పుడు తొందరపడకు, కాసేపు ఆగి ఆలోచించు. జీవితం నీకేదో నేర్పడానికి ప్రయత్నిస్తుందని గ్రహించు. మనం చేయలేని పనిని ఇతరులు చేసినప్పుడు అభినందించాలే కానీ అసూయ చెందకూడదు. గొప్ప మాట. ఊరిలో వేప చెట్టు కరువైంది, ఇంట్లో చేదు అనుభవాలు ఎక్కువయ్యాయి. మాటల్లో తీపి కరువైంది, ఒంట్లో తీపి ఎక్కువైంది. ఎవరో మహానుభావులు చెప్పారు, పుస్తకాలు వీధుల్లోనూ చెప్పులు అద్దాల అంగడిలోనూ అమ్మే రోజులు వచ్చిన నాడు జనం కళ్ళు తెరవడానికి జ్ఞానం కంటే చెప్పులే అవసరమని.
నిన్ను ప్రేమించే వాళ్ళ దగ్గర ఒదిగి మాట్లాడు, నిన్ను ద్వేషించే వాళ్ళ దగ్గర ఎదిగి మాట్లాడు. తల వంచి ఒకసారి నన్ను చూడు, మరలా నిన్ను తల ఎత్తకుండా చేస్తాను అని మొబైల్ అంటే, తలదించి నన్ను చూస్తే ఎప్పుడూ తలదించకుండా చూస్తానని పుస్తకం అంటుంది. జీవితం జనన మరణాల మధ్య పయనం, మంచి చెడుల మధ్య సంగ్రామం, ప్రేమ పంతాల మధ్య గందరగోళం, ఏదో సాధించాలనే కుతూహలం, ఏమీ చేయలేనేమో అనే భయం, ఏది ఏమైనా విధాత రాసిన రాతని మార్చలేమనే జగమెరగని సత్యం.